హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామన్నారు. అసలు అది తన ఇల్లేనా అన్న అనుమానం అతనిలో కలుగుతూ ఉండగా అతని వెనకే లోపలికి వచ్చిన జగన్ ఇంటి లోపల నేల మీద పడి దొర్లుతూ కొట్టుకుంటూ ఉన్న బాడీగార్డ్స్ని వాళ్ళ చుట్టూరు క్లాప్స్ కొడుతూ తిరుగుతూ, అది అట్లా కొట్టు, ఇదిగో ఇట్లా కొట్టు, ఆడి మెడ కోడి మెర ఇరిసినట్టు ఇరిసి పాడేయి, ఈరోజు తాడోపేడో తేలిపోవాలంతే అని అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్న శశికని చూసి షాక్ అయ్యాడు. ఒంటి నిండా పిండి పూసుకుని కొట్లాడుకుంటూ ఉన్న ఆ బాడీగార్డ్స్ని చూసి ఏం జరుగుతుంది జగన్ ఇక్కడ అయోమయంగా అడిగాడు విహాన్. అది నాకు అర్థమై చేస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు చెప్పి చేస్తాను అని మనసులో అనుకుని, ఒక్క నిమిషం సార్ అని తన పాకెట్లో ఉన్న గన్ తీసి గాలిలోకి షూట్ చేశాడు జగన్. ఆ గన్ ఫైర్తో ఒక్కసారిగా అదిరిపడి, అయ్యే బాబోయ్, నన్ను సంపనీకి ఏ సచ్చినుడో వచ్చినాడు బాబోయ్ అంటూ వెళ్ళి సోఫా ఎక్కి మోకాళ్ళలో తల దాచుకుని చెవులు గట్టిగా మూసుకుంది శశిక. కింద పందుల్లా పొర్లుతున్న ఇద్దరు బాడీగార్డులు పైకి లేచి ఎలర్ట్ అవుతూ పాకెట్స్లో ఉన్న గన్స్ బయటికి తీసి పొజిషన్ తీసుకుని ఎదురుగా చూడగా అక్కడ కోపంగా తమనే చూస్తూ కనిపించారు విహాన్, జగన్. వారిద్దరిని చూసి తప్పు చేసినట్లు తలదించుకుని నిలబడ్డారు ఆ బాడీగార్డ్స్ ఇద్దరు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీకు చెప్పిన పని చేయడం మానేసి ఇలా కొట్టుకోవడం ఏంటి? కొంచెమైనా బుద్ధి పని చేస్తుందా మీకు? కోపంగా వారిపై అరిచాడు జగన్. సారీ సార్, ఏదో కోపం ఆపుకోలేక అతనితో పోట్లాటకి దిగానే తప్ప మీ మాట ధిక్కరించాలని కాదు సార్ చెప్పాడు ఒక బాడీగార్డ్. నేను కూడా సారీ సార్, అతను నన్ను తక్కువగా చూడడంతో తట్టుకోలేక పోట్లాటకి దిగానే తప్ప మీరు చెప్పిన పని మర్చిపోయి నా బాధ్యతని విస్మరించి ఇలాంటి పని చేయలేదు సార్ అని చెప్పాడు మరొక బాడీగార్డ్. వాళ్ళు ఏం చెప్తున్నారా చెప్తారా అన్న భయం మనసులో ఉన్నా తనకేమీ తెలియనట్లు బుద్ధిగా నోటి మీద వేలు వేసుకుని కూర్చుని అమాయకంగా వాళ్ళ వైపే చూస్తూ ఉంది శశిక. నాకు తెలిసి ఈ తిక్కదే ఏదో చేసి ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఆమెని చంపేసేలా చూస్తూ ఉన్నాడు విహాన్. అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య? ఈ కొట్లాటేంటి? మీకు అప్పగించిన డ్యూటీని సైతం మర్చిపోయి కొట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? కోపంగా ప్రశ్నించాడు జగన్.
అది సార్ అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఒక రెండు గంటల సమయం వెనక్కి వెళ్ళి జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు బాడీగార్డ్లో ఒకడైన కేశవ్. అతను చెప్పింది వింటూ ఉన్నారు జగన్, విహాన్. వారి వైపే భయంగా చూస్తూ ఉంది శశిక. విహాన్ వెళ్ళిన దగ్గర నుంచి చూడడానికి టీవీలో బొమ్మలు, తినడానికి పచ్చి కూరగాయలు తప్ప నోటికి రుచిగా కంటికి కనువిందుగా ఏమీ కనిపించకపోవడంతో విసిగిపోయిన శశిక తనే ఏదో ఒకటి చేసుకుని తిందామని ఫిక్స్ అయ్యి సోఫాలోంచి పైకి లేచింది. అది చూసి ఎక్కడికి మేడం అని అంటూ వచ్చి ఆమె ఎదురుగా నిలబడ్డాడు ఆది. అతన్ని చూసి విసుగ్గా ఫీల్ అవుతూ, యమలోకానికి కాపలా కాసే యమభటులాగా వీళ్ళొకళ్ళు నా ప్రాణానికి ప్రాణాలు తోడేస్తున్నారు అని మనసులో తిట్టుకుని, ఏడకి కాదన్నా ఏడకే వంటగదిలోకి పోయి తిన్నీకేమైనా ఉన్నాయేమో చూసి వద్దామని పోతుండా అంతే వచ్చి రాని నవ్వు నవ్వుతూ అంది శశిక. మీరు కూర్చోండి మేడం, మీకు ఏం కావాలో చెప్పండి, నేను వెళ్ళి తీసుకువస్తాను అన్నాడు ఆది. నీ బొందరా వెధవా, నువ్వు వెళ్ళి ఏం తీసుకువస్తావు, ఆ పచ్చి కూరగాయలు ఎండిపోయిన పళ్ళు తప్ప అని మనసులో తిట్టుకుని, వంటగదిలో ఏటున్నాయో నాకేటి తెలుస్తుందన్నా, ఓ పాలు వెళ్ళి వెళ్ళి సొత్తేనే కదా అక్కడ ఏం వంటకాలు ఉన్నాయో నాకు తెలిసేది అంది శశిక. అయితే పదండి మేడం, మీతోటి నేను వస్తాను అన్నాడు ఆది. నేనేమైనా సినిమాకి పోతుండానా, నువ్వు కూడా రానీకి, యాబ్రాసి మొహమోడా అని మనసులో అనుకుని, సరే పదన్నా, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి అంటూ వంటగది వైపు వెళుతూ ఉంది శశిక. ఆమెనే ఫాలో అవుతూ ఉన్నాడు ఆది. క్లీన్గా చాలా నీట్గా అద్దంలా మెరిసిపోతూ ఉన్న వంటగదిని చూసి, ఏటిది వంటగది ఇంత అందంగా ఉండాది, ఏట ఎవరు వంట చేయరా ఏటి, అయినా నా పిచ్చి కానీ తినేవన్నీ పచ్చి కూరగాయలైనప్పుడు ఇంకా వండేందుకేముంటుందిలే అని ఆ వంటగదిలో ఇంచు ఇంచు వెతుకుతూ ఉంది శశిక. ఒక అడుగు దూరంలో ఆమెను ఫాలో అవుతూ ఆమె వెనకే తిరుగుతూ ఉన్నాడు ఆది. అలా వంటగదిలో వెతుక్కునే క్రమంలో పైన ఉన్న డబ్బా అందక కష్టపడుతూ ఉంది శశిక. అది చూసి, రే అలా మేడం వెనక ఫాలో అవుతూ ఉండడం కాదురా, ఆమెకి కొంచెం సహాయంగా కూడా ఉండాలి, నువ్వు తప్పుకో అంటూ వచ్చి అతన్ని కొంచెం పక్కకు జరిపి ఆ డబ్బా తీసి శశికకిచ్చాడు కేశవ్. అది అందుకుని, thanks అన్నా, ఆ అన్నలా నీకు బాడీ మాత్రమే కాదు కొంచెం దిమాక్, అందులో ఎదుటి వాళ్ళకి సహాయం చేసే మంచి గుండెకాయ కూడా ఉండాది, నువ్వు చాలా గ్రేట్ అన్నా అంటూ అతన్ని పొగిడే పనిలో పడింది శశిక. తనని పక్కకు తోసి మరీ ముందుకు వచ్చి ఆమె దృష్టిలో హీరో అయిపోయిన కేశవ్ని చూసిన ఆదికి కొంచెం జలసీగా అనిపించింది.
ఆమె పొగడతకి మురిసిపోతూ, నేను చిన్నప్పటి నుంచి అంతే చెల్లమ్మ, కూసంత హెల్పింగ్ నేచర్ ఎక్కువ అని సిగ్గుపడుతూ చెప్పాడు కేశవ్. అది చూసి చిరాకు పడుతూ, వాడు అలాంటి పనులకు మాత్రమే బాగా సెట్ అవుతాడు మేడం. బాస్ కూడా ఇతన్ని బాడీగార్డ్ డ్యూటీ నుంచి తీసేసి ఇలా మీకు హెల్ప్ చేసే హెల్పర్ డ్యూటీకి పెట్టుకుంటే బాగుంటుంది మేడం. ఎందుకంటే వీడికి ఈ పనులు తప్ప వేరే ఏమీ రావు. ఏదో బై మిస్టేక్ బాడీగార్డ్ అయిపోయాడు అంతే అని వెటకారంగా అన్నాడు ఆది. ఆ మాటకి పెద్దగా నవ్వింది శశిక. ఆది వెటకారపు మాటల కన్నా ఆ మాటలకి శశిక నవ్విన నవ్వుని భరించలేకపోయాడు కేశవ్. ఆమె ముందు పరువు పోయినట్లు ఫీల్ అయిన అతనికి బాగా కోపం రావడంతో పక్కనే ఉన్న కబోర్డ్పై గట్టిగా చేతితో కొట్టాడు. దానితో కబోర్డ్లో ఉన్న డబ్బాలన్నీ కింద పడి వాటిలో ఉన్న పిండంతా ఆ ఇల్లంతా పరుచుకుంది. అది ముందుగానే ఊహించిన శశిక తన ఒంటిపై ఉన్న దుప్పటాతో తనని తాను కప్పుకోవడంతో ఆమెకేమీ అంటుకోలేదు. కానీ బాడీగార్డ్స్ ఇద్దరు మాత్రం పిండిలతో నిండిపోయారు. మొహం మీద పండి పడిన పిండిని తుడుచుకుంటూ, ఇదిగో నీ ప్రతాపం ఇక్కడే ఉంటుంది. నలుగురు మనుషులు ఎవరైనా సారి మీదకి అటాక్ చేయడానికి వస్తే పిరికి వెదవలాగా పోయి దాక్కుంటావు అని తిట్టాడు కేశవ్. ఏంట్రా చూస్తూ ఉంటే నువ్వే గొప్ప అన్నట్లు రెచ్చిపోతున్నావు? బాస్ని నేను రెండు అటాక్స్ నుంచి కాపాడాను, అది కూడా నా ప్రాణాలను అడ్డుపెట్టి, అది మర్చిపోయావా? పౌరుషంగా అన్నాడు ఆది. హా, అదేదో బై మిస్టేక్ జరిగిందిలే. పైగా బాస్ని అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు మరీ ప్రొఫెషనల్స్ ఏమీ కాదు, పిల్ల రౌడీలు. అందుకే నువ్వు వాళ్ళని ఈజీగా అడ్డుకోగలిగావు. లేదంటే అంత సత్తా నీ దగ్గర ఎక్కడుంది? ఎగతాళిగా మాట్లాడాడు కేశవ్. ఏంట్రా వాగుతున్నావు, నాకు సత్తా లేదా? అయితే రారా చూపిస్తాను నా సత్తా ఏంటో అంటూ అతని మీదకి పులిలా ఉరికాడు ఆది. అతన్ని అడ్డుకునేందుకు ఎదురుదాడి చేయడం మొదలుపెట్టాడు కేశవ్. వాళ్ళిద్దరూ అలా కొట్టుకుంటూ ఉంటే డబ్ల్యూడబ్ల్యూ ఫైట్స్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నంత ఉత్సాహంగా వారిద్దరినీ ఎంకరేజ్ చేసే పనిలో పడింది శశిక. అతను చెప్పిందంతా విని తల కొట్టుకుంటూ, అసలు బుద్ధుందా మీకు? మీ ఇద్దరూ పర్ఫెక్ట్ అనే కదా బాస్ మిమ్మల్ని ఈ జాబ్లోకి తీసుకున్నారు. అయినా కూడా మీలో ఎవరు పర్ఫెక్ట్ అన్న విషయంలో గొడవ పడడం ఏమిటి? నాన్ సెన్స్. మీరు మేడంకి కాపలా కాయడానికి వచ్చారా, లేక మీ దమ్ము ధైర్యాలేంటో తెలుసుకోవడానికి వచ్చారా అంటూ విసుగ్గా వాళ్ళిద్దరినీ తిట్టాడు జగన్. దాంతో తల వంచుకుని I am very sorry sir అని చెప్పారు ఆ ఇద్దరి బాడీగార్డ్స్.
అక్కడ అంత జరుగుతున్నా దానితో నాకేమీ సంబంధం లేదు అన్నట్లు బుద్ధిగా కూర్చున్న శశికని కోపంగా చూస్తూ, తప్పు వాళ్ళది కాదు జగన్, ఇదిగో ఉంది కదా ఈ దెయ్యం దీనిది అంటూ ఆమెపై ఫైర్ అయ్యాడు విహాన్. అతను అలా తన మీద పడడంతో సోఫాలోంచి కోపంగా పైకి లేచి, ఇది మరీ బాగుండదబ్బి, కొట్టుకు సచ్చేది వాళ్ళు, నిందలు వేసేది నా పైన, ఇదేమీ ధరం ధర్మంగాలే. అయినా మీ కంటికి నేను ఎట్లా కనబడతా ఉండాను? పల్లెటూరు నుంచి వచ్చింది పిచ్చి మొహంది, ఏమన్నా నోరు మూసుకుని గమ్మున పడి ఉంటాది అనుకుంటా ఉండారేమో, నా కాడ మీ పప్పులేమీ ఉడకవు. ఎర్రగా మారిన తన ముక్కుని కోపంగా ఎగరవేస్తూ ఉక్రోషంగా అంది శశిక. ఊరుకోకుండా ఏం చేస్తావే, భూమికి జానడు లేవు గాని ఓ ఎగిరెగిరి పడతావేంటి నువ్వు? తన సూట్ సరిచేసుకుంటూ కోపంగా పళ్ళు నూరుతూ అరిచాడు విహాన్. ఇదిగో నువ్వు ఏ విషయం గురించైనా మాట్లాడు, ఊరుకుంటా, అంతేగాని నా ఎత్తు గురించి మాట్లాడకు, నాకు మండుద్ది కోపంగా అంది శశిక. హా మండితే మండితే ఏం చేస్తావే, ఏం చేస్తావు అంటూ ఆమె మీద మీదకి వెళుతూ ఉన్నాడు విహాన్. అబ్బా మొదలైందా పిల్లి ఎలకల చెలగాటం అని మనసులో అనుకుని, బాయ్స్ పదండి మీ డ్యూటీ అయిపోయింది అన్నాడు జగన్. కానీ సార్ వాళ్ళు అలా గొడవ పడుతూ ఉంటే వాళ్ళని అలా వదిలేసి ఎలా వెళ్ళిపోతాము అయోమయంగా అడిగాడు అది. హా వెళ్ళకపోక మొగుడు పెళ్ళాల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ గొడవలో తల దూరుస్తావా సీరియస్గా అతన్ని చూస్తూ అడిగాడు జగన్. వామ్మో ఏదైనా చేస్తాను కానీ అలాంటి బుద్ధి తక్కువ పని మాత్రం నేను చేయను సార్, పదండి వెళ్ళిపోదాము అని ఆది అనడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ ముగ్గురు. విహాన్ మీదకి వస్తూ ఉండడంతో భయంతో ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ, ఇదిగో అబ్బి వచ్చినప్పటి నుంచి చూస్తా ఉండా, నువ్వు మాట్లాడితే మీద మీదకి వస్తా ఉండావు, ఇది నీకేమీ పద్ధతిగా లే బెదురు కళ్ళతో అతన్ని చూస్తూనే అంది శశిక. పద్ధతి లేకపోయినా నేను ఇలానే ఉంటాను, ఎందుకంటే ఇది నా ఇల్లు, నా సామ్రాజ్యం, ఇక్కడ నువ్వు కేవలం బానిసవి మాత్రమే. నీ మీద అరిచే హక్కు, నీ మీద మీదకి వచ్చే అధికారం అన్నీ అన్నీ నాకున్నాయి పొగరుగా అన్నాడు విహాన్. ఏడ నుంచి వచ్చాయి నీకు ఆ అధికారాలన్నీ? అయినా అధికారాలు ఉంటే మాత్రం మీదకు వచ్చి ఏం చేద్దామని దబాయిస్తూ అడిగింది శశిక. ఆమెని పైనుంచి కింద వరకు ఒక్కసారి చూసి, నిన్ను ఏమీ చేసే ఉద్దేశం నాకు లేదు, అయినా చెయ్యాలంటే మూడు ఇంట్రెస్ట్తో పాటు ఎదుట ఉండే మనిషి అందంగా కూడా ఉండాలి. కాబట్టి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా ముందు నువ్వు చేసిన ఈ చెత్తంతా క్లీన్ చేయి ఆర్డర్ వేశాడు విహాన్. ఏటి నేను అందంగా లేనా అరిచింది శశిక.
లేవు అనే అనుకుంటున్నాను. ఉన్నాను అంటే చెప్పు, ఏదో చేసే ఉద్దేశాన్ని డెవలప్ చేసుకుంటాను కొంటిగా నవ్వుతూ అన్నాడు విహాన్. అతను ఏదో దురుద్దేశంతో అలా మాట్లాడుతున్నాడు అని అర్థమవడంతో, ఆహా లేను లేను, నేను అందంగా ఉండడం ఏంటి పిచ్చి కాకుంటే అని తింగరి నవ్వు నవ్వుతూ అడ్డదిడ్డంగా తల ఊపేసింది శశిక. నీకు ఆ క్లారిటీ ఉంటే చాలా మంచిది, ఇంకా పని మొదలుపెట్టు అన్నాడు విహాన్. ఏటి ఇదంతా నేనే క్లీన్ చేయాలా? లే కుదరదు, ఇంత పని నేను ఒక్కదాన్నే చేయలేను కనుగుడ్లు పెద్దవి చేసి అతన్ని చూస్తూ చెప్పింది శశిక. ఇల్లు ఇంత చెత్త చేసింది నువ్వే కదా, కాబట్టి క్లీన్ కూడా నువ్వే చేయాలి. కాదు కుదరదు అంటే ఈ నైట్ అంతా నీతో గోడ కుర్చీ వేయిస్తా బెదిరించాడు విహాన్. వామ్మో, నైట్ అంతా గోడ కుర్చీనా? అప్పుడు కానీ పొద్దున్నే నా శవయాత్ర జరగదు అని మనసులో అనుకుని, నేను ఒక్కదాన్నే ఇంత పని చెయ్యలేను అబ్బి, కొంచెం వాళ్ళను కూడా సహాయం చేయమని చెప్పరాదు ఇంట్లో పని వాళ్ళ వైపు చూపిస్తూ బతిమలాడింది శశిక. నువ్వు చేసిన తప్పుకి వాళ్ళెందుకు సహాయం చేస్తారు? అయినా వాళ్ళకి వేరే పనులున్నాయి, నీకు ఎవ్వరూ సహాయం చేయరు, నువ్వే ఇదంతా క్లీన్ చేయాలి, అది కూడా నేను ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల చెయ్యాలి. ఏ మాత్రం లేట్ అయ్యిందో గోడకొచ్చి గ్యారంటీ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శశిక విహాన్ చెప్పినట్లు ఇల్లంతా క్లీన్ చేస్తుందా లేదా గోడ కుర్చీ వే వేస్తుందా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. Thank you, bye.